ఈరోజు మొన్న జరిగిన ప్రెస్ మీట్లో భాగంగా ఏదైతే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు అమరావతి వెళ్ళి కరకట్ట మీద ఇచ్చిన ప్రెస్ మీట్కి దానికి తగ్గట్టుగా ఇక్కడున్న ఆధారాలతో నిరూపించమంటే ఆధారాలతో ఆయన గుర్రాల కోట గురించి చెప్పి చెప్పినప్పుడు తర్వాత ఆయన ఒక చిన్న ప్రెస్ మీటు, దాంట్లో భాగంగానే ఈ కొన్ని కొన్ని మా యువగళం పాదయాత్ర మీద ఉన్న డౌట్లు కానీ, మరి దాంతోపాటు చీప్ పాలిటిక్స్ చీప్ పాలిటిక్స్ అంటూ మాట్లాడుతూ ఆయన చేసిన కొన్ని రకమైన పాలిటిక్స్ అన్నటివి, అంటే చీప్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో ఆయన చెప్తూ చెప్తూనే ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కానీ ఎంత చీప్గా ఉన్నాయనేది, మరి ఆయన చేస్తున్న రాజకీయాలు ఎంత చీప్గా ఉంటాయనేది దాని గురించి కూడా ఒకసారి వివరణ ఇవ్వాలి ప్రజలకు. మరి రెండోది యువగళం పాదయాత్ర గురించి కూడా ఆయన అడిగిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, దాని గురించి కూడా కొన్ని క్లారిటీ ఇవ్వాలి. మరి దాంతోపాటు ఏ రకంగా ప్రజల్ని, అంటే తప్పు బయటికి పడిపోయిందని చెప్పి తెలిసి కూడా ఏ రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం ఆయన చేశాడనే విషయం కూడా నేను చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని గురించి చెప్దామని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక చిన్న సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ అన్నది ఆయన వదలడం జరిగింది. ఏంటంటే టు the point మనం మాట్లాడాలంటే ఒక చిన్న పోస్ట్, ఇట్లాంటి పోస్ట్ ఒకటి వచ్చింది అనమాట. అంటే ఇది ఫేక్, ఇది రియల్ అంటూ, ఒకటి ఫేక్ ఒకటి రియల్ అంటూ ఇట్లాంటి ఆల్రెడీ ఈ రకంగా ఆయన ఆక్యుపేషన్లో ఉన్న ల్యాండ్ భూమి ఏదైతే ఉందో దాని గురించి పెట్టినప్పుడు కాదు ఇది రియల్ కాదు, ఇది ఫేకే, ఇదే రియల్ అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన. సో ఈ రియల్ అని చెప్పే భాగంలో ఆయన మీరు సరిగ్గా చూడొచ్చు, దీన్ని దీన్ని ఎన్లార్జ్ చేసి చూద్దాం మనం. దీన్ని ఎన్లార్జ్ చేసుకున్నప్పుడు అంటే ఇది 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 ఆయన చెప్పే దాని ప్రకారం ఇది రియల్ అనమాట. ఇది ఎన్లార్జ్ చేసి చెప్తున్నప్పుడు బేసిక్గా ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు ఏ రైతు దగ్గరికి వెళ్ళినా కానీ మనకు తెలుస్తూ ఉంటుంది క్లియర్గా. అంటే ఒక రైతు అనేవాడు అంతో ఇంత హార్టికల్చర్ పెట్టిన వాడికి తెలుస్తుంది ఏదైనా ప్లాంటేషన్ అనేది స్ట్రైట్గా ఏ రకంగా ఉంటుందని. ఆ ప్లాంటేషన్ని కట్ చేస్తూ ఆయన కరెక్ట్గా ఆయనకు కావాల్సిన వచ్చేట వచ్చేటట్టుగా ఆయన దాంట్లో పాయింట్ టూ త్రీ కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా, త్రీ టూ త్రీ ఎయిట్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా రిజిస్ట్రేషన్లో చాలా కష్టపడి ఒక పాయింటింగ్ చేసుకున్నాడు దీని మీద. దీంట్లో మనకి ఈ పక్క సేమ్ ప్లాంటేషన్ కంటిన్యూ అయిన చోట ఇక్కడ కట్ చేయడము, మరి దాంతోపాటు ఈ పక్కన మరి ఇది ఎవడికి పోతుందో నాకు తెలియదు, ఇదంతా కూడా మనకు ప్లాంటేషన్ ఉంది చుట్టూరా మొత్తం అదని కట్ చేసుకుంటూ ఆయన కావాల్సిన దాన్ని తీసుకొని వచ్చారు. అయ్యా నువ్వు ఇంత కష్టపడే బదులు కంప్యూటర్ ముందు కూర్చొని వాళ్ళు ఎవరినో కంప్యూటర్ ఆపరేటర్ సాగొట్టే బదులు నువ్వే డైరెక్ట్గా సర్వేయర్ని పిలుచుకొని సర్వే చేపించి ఎంత ఎక్కువ నేను ఆక్యుపేషన్లో ఉన్నాను, ఆ ఆక్యుపేషన్ని నేను వదిలేస్తున్నాను, నాకు కొన్నదానికి మాత్రం నేను పెట్టుకుంటాను అవసరమైతేను, దీంట్లో డీకేటీ పట్టాలు తప్పుగా అంటే దాన్ని కూడా వదిలేస్తానని చెప్పి నువ్వు చేయడము చాలా ప్రజలకు కానీ సొసైటీకి కానీ చాలా బాగుంటుంది. ఏదో ఈ తప్పుడు వార్తలు నేను ఏం చెప్పినా నమ్మేస్తారని చెప్పని ఈ రకంగా నువ్వేదో జనాల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేయడం అనేది చాలా తప్పు. మరి దాంతోపాటు ఈ పైన కొండపైన గవర్నమెంట్ ల్యాండ్లో కూడా నువ్వు ట్యాంకులు కట్టుకొని ఇవన్నీ చేసుకున్నావు. మరి నేను ఒక విషయం అడుగుతున్నా, సామాన్య ప్రజలు ఎవరైనా సామాన్యమైన రైతు ఈ రకంగా ఆక్యుపై చేస్తే గవర్నమెంట్ ఒప్పుకుంటుందా? ఈ రకంగా కొండ మీద నేను ట్యాంక్ కట్టుకుంటాను, ఇది గవర్నమెంట్ ల్యాండ్, దీన్ని ఆక్యుపై చేసుకుంటా అంటే గవర్నమెంట్ ఒప్పుకుంటుందా అనే విషయాన్ని కూడా కేతిరెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాము. మరి వాళ్ళకు ఒప్పుకుంది ఏంది, మనకు ఒప్పుకునేది ఏంది? మీరు ఈ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళకు ఒప్పుకోకుండా పోవడం ఏంటి, మనకు ఒప్పుకోవడం ఏంటి అనేది. మరి దాంతోపాటు ఈ పక్కన భూమిని ఏం చేశారంటే జి సూర్యనారాయణ అంటున్నారు. ఈ జూరి జి సూర్యనారాయణ అంటే G Suryanarayana is no one but alias Medapuram Suri. Medapuram Suri అనేవాడు ఎవడనేది మనం ధర్మవరంలోకి వెళ్ళి అడిగితే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి శరీరం అయితే ఈయన ఆత్మ అని చెప్తారనమాట. ఇంతకుముందు మా నాయకుడు చెప్పినందుకు అదేదో బాపనోళ్ళ దగ్గర కొన్నారు, బ్రాహ్మిన్స్ దగ్గర భూమి అని చెప్పి చెప్తున్నారు. అంటే బస్ స్టాండ్ ముందు ఉండు ఉంటున్న నాలుగైదు వందల ఇల్లులు ఉన్న ఏరియాని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే దాన్ని నా దానికి ఏం సంబంధం లేదు, అది ఎవరో బ్రాహ్మిన్స్ అమ్మారంట, వాళ్ళకో తెలియదు అంట. ఆ వాళ్ళు ఎవరో కదా, ఆ జీ సూర్యనారాయణ దాంట్లో కూడా దందా చేస్తా అనేవారు చేస్తున్న వ్యక్తి. సో ఆ జీ సూర్యనారాయణే నీ పక్కన ఉన్నాడు, నీకు ఆడ ఎట్ట వాటా పెట్టాడో ఇక్కడ భూమిలో కూడా నువ్వు అదే వాటా పెట్టి నడుపుతున్నావు అనే విషయాన్ని కూడా ప్రజలకు చెప్పకనే నీ నోటి నుంచినే ఈయన పేరు రివీల్ చేసుకుని నువ్వు చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చిందనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఏమన్నా అంటే ఏమంటారు, చెప్పుతో కొట్టండి నా పేరు చెప్తే ఎవడైనా సరే అని. నీ పక్కన నువ్వు కొట్టకపోతే పక్కనోడు ఎవడు కొడతాడే? ఐదు ఎకరాల భూమి దొబ్బేస్తా అంటే చెప్పుతో కొట్టండి నా పేరు చెప్తే నారాయణ రెడ్డిని కొట్టు, వీని కొట్టు, వాని కొట్టు అంటావు. నీ చుట్టూ ఉండి నువ్వు ఇచ్చిన బలంతో వాళ్ళు కబ్జాలు చేసుకుంటా భూములు జనాలను ఇబ్బందులు పెడతా అంటే వాళ్ళని నువ్వు కొట్టకుండా ఎవరు కొడతారు? ఫస్ట్ కొట్టేదేదో సొసైటీకి చూపారని నిలబెట్టి నువ్వు కొట్టు చెప్పుతో, తర్వాత జనాలు చెప్పుతో కదా ఇంక దేంతో కొట్టారని అన్నిటితోనూ కొడతారు వాళ్ళు కూడా. కాబట్టి నువ్వు ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు క్రెడిబిలిటీ ఉండేటట్టుగా దయచేసి మాట్లాడండి. ఎట్ట పడితే అట్ట ఇన్ని రోజులు నేను మాట్లాడింది, నేను చెప్పిందే శాసనం అయింది, నేను మాట్లాడింది కరెక్ట్ అయిందని చెప్పని అదే మా పద్ధతుల్లో నువ్వు ఈరోజు పోయే పరిస్థితి లేదు. నీ తప్పులన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నీ నోటి నుంచి బయటికి దొర్లుతున్నాయి. దయచేసి జాగ్రత్త పడుతూ మాట్లాడండి కేతిరెడ్డి గారు అని చెప్పి ఆయనకు కూడా హితవు పలకడం జరుగుతుంది. మరి దాంతోపాటు మా యువగళం పాదయాత్ర గురించి కూడా ఒక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే దారిలో పోతున్నారు, రైతులతో మాట్లాడట్లేదు, రైతులతో మాట్లాడకుండా సమస్య ఎట్లా తెలుస్తుంది అనే టైప్లో మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకుందాం. మీకు గుర్తుండలేకపోవచ్చు, మాకు గుర్తుంది. నారా లోకేష్ అనే అనే వ్యక్తి గతంలో రాయలసీమ అంతా ఇక్కడ రైతుల గురించి, యువత గురించి ఆయన ఆల్రెడీ మొత్తం విజిట్ చేసి రైతుల పొలాల్లోకి వెళ్ళి వేరుశెనగ రైతు కావచ్చు, టమోటా రైతు కావచ్చు, లేకపోతే ఈరోజు హార్టికల్చర్ గురించి, చీనీ గురించి ఏ రకంగా రైతులు ఇబ్బంది పడుతున్నారనే దాని మీద సంవత్సరం కిందటే స్టేట్ వైడ్ ఆయా ప్రాంతాల్లో ఉన్న రైతులు అక్కడికి వస్తున్న సమస్యల గురించి పొలాల్లోకి వెళ్ళి పొలాల్లో కూర్చొని ఆయన రైతులతో డిస్కషన్ చేయడం జరిగింది. ఆ సమస్యలని కూలంకషంగా తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈరోజు వస్తూ వస్తూ ఈరోజు హామీలు ఇస్తూ ఏ రకంగా మిమ్మల్ని బయటికి మేము రేపు పొద్దున కాపాడుకుంటామనే విషయంగా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, మన మా నాయకుడికి రాదు ఏంటంటే పోయి డ్రామాలు చేయడం రాదు, ఫోటోల కోసమో ఇంకో దానికోసమో తలలు నిమరడము, బుగ్గలు నిమరడము, చేతులు పిసకడము ఇవన్నీ మాకు రాదు. పాపం మేము చెప్తాం, మేము ఇంక కొత్తగా ఆయన ట్రైనింగ్ ఇవ్వాలా అన్న, మా అన్న ఆయన ఎవరో ఇట్లా చేసినాడు, నువ్వు కూడా ముద్దులు పెట్టు, చేతులు నిమురు, తల నిమురు, చేతులు పిసుకు అని చెప్పి మేము కూడా చెప్పాలి. ఇంకా అవన్నీ మేము చెప్పలేకపోతున్నాం. ఆయన చెప్పినా చేసే వ్యక్తి కాదు ఆయన. ఆయన ఏదన్నా ఉన్నా టు the point స్ట్రైట్గా ప్రజలకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతామనే దాని మీద ఉన్న కాన్సన్ట్రేషను మాకు ఈ బుగ్గల్ని మండలాల మీద ఉండదనే విషయము ఒకసారి ఆయనకి తెలియజేస్తూ, మరి రెండో విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వే పెట్టినావు, ఇప్పుడు సరే నీ ప్రకారంగా చూసుకున్నా ఇరవై ఐదు ఎకరాల హార్టికల్చర్ పెట్టుకున్నావు. ఈరోజు ఒక డ్రిప్ తీసుకురావాలంటే ఎంత ఇబ్బంది పడి ఉంటావు నువ్వు. నువ్వు పెద్దోడు, నీ దగ్గర ఉండొచ్చు, నీకు అవసరం ఉండకపోవచ్చు. కానీ చిన్నకారు రైతులు, పెద్దకారు రైతులు ఈరోజు అన్ని వర్గాల్లోనూ ఓసీల నుంచి, బీసీల నుంచి, ఎస్సీల వరకు ఈ డ్రిప్ గురించి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ రాష్ట్ర చరిత్ర ఒక్కసారి వెనకలు తిరిగి చూసుకుంటే మనం చూసినప్పటి నుంచి, మనకు గుర్తున్నప్పటి నుంచి కూడా ఏ సీఎం కూడా, ఏ సీఎం ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి గారు, ఒక మా పార్టీ గురించి మేము చెప్పుకోవట్లా, ఎన్టీఆర్ గారు కావచ్చు, లేకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అక్కడ వరకు రైతుల్ని ఇంత అన్యాయం చేసిన పాపాన ఏ సీఎం పోలేదు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈరోజు అనంతపురం జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, రైతాంగం కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ గవర్నమెంట్ వచ్చినాక, మీ సార్ వచ్చిన తర్వాతే మీ సార్ వచ్చిన తర్వాతే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితికి దిగజారారు రైతులు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలా. అందులో you are not an exception. నువ్వు కూడా రైతుగా నువ్వు పంట పెట్టుకుంటున్నప్పుడు నీకు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు అనే విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలనే విషయాన్ని కూడా ఒకసారి ఆయనకు తెలియజేస్తున్నా.